తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బీజేపీ, జనసేన కొందరు కీలక నేతలతో సమావేశమయ్యారు. సమావేశమై తాజాగా ఉపాధి హామీ దాంట్లో మార్పు చేర్పులు చేసింది కదా కేంద్రం, పూర్తిగా దాని రూపురేఖలు మార్చి 100% కేంద్రం ఇచ్చే దగ్గర వాళ్ళ వాటా 60% కుదించుకొని 40% రాష్ట్రమే ఇవ్వాలి అని ఇలాంటి కఠిన నిర్ణయం ఒకేసారి తీసుకుంటే రాష్ట్రాలందరూ కనుక ఎట్లా అంగీకరిస్తారో లేదో అని చెప్పి ఒక పని దినాలు 20 రోజులు పెంచుతాం, మరికొన్ని ఏమంటారు పనులను విస్తరిస్తాం, ఏదో చెప్పుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు ఏదైతే ఉపాధి హామీ గురించి వీళ్ళు మార్పు చేర్పులు చేశారో దాని మీద తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలు ఇంటింటికి వెళ్ళి జనాలకు చెబుతారట, ఊర్లో మీటింగ్లు పెట్టి వీటి గురించి వివరిస్తారట, అసెంబ్లీలో కూడా చర్చిస్తారట. అంటే ఒక రకంగా మొన్న GST 2.1 అదని చెప్పి వీళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళకు నెల 2 నెలలు కోట్లకు కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి ప్రచారం చేశారు. నెక్స్ట్ బహుశా దీని పేరు మీద కనుక ఎన్ని రోజుల పాటు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి వాళ్ళ అకౌంట్లు నింపుతారో నిజంగా తెలియడం లేదు. దీని మీద కూడా సంబరాలకు సిద్ధపడుతూ ఉన్నారు. ఈ వార్త చూడగానే ఒకటే అనిపించింది, అసలు చంద్రబాబు నాయుడు గారికి ఏమైంది మరి అసలు ఇంత దారుణంగా ఆయన కేంద్రానికి వాళ్ళకు లొంగి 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 ఉపాధి హామీలో మార్పు చేర్పులు చేయడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీవ్రమైన నష్టాన్ని మిగిలిస్తుంది. ఏవండి, వెరీ బేసిక్ క్యాలిక్యులేషన్ అండి. 2024-25, సరే ఇప్పుడు 25-26, 2025-26 బడ్జెట్లో ఈ ఉపాధి హామీకి దానికోసం 86,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. 86,000 కోట్ల రూపాయలు. ప్రధానంగా ఇందులో ఆంధ్రప్రదేశ్ వాటానే 10% ఉంటుంది. 7,800 కోట్లు ఆంధ్రప్రదేశ్ వాటా కింద, మన ఆంధ్రప్రదేశ్లో వాటా అంటే మన ఆంధ్రప్రదేశ్లో పనుల కోసం వచ్చింది 7,800 కోట్లు. ఇందులో ఎక్కువ శ్రామికులకి ఇచ్చే డబ్బులే, అదే ఎక్కువ ఉంటుంది. మెటీరియలైజ్డ్ వర్క్ అనేది ఒక 25% రాష్ట్రం భరించాలి మెటీరియలైజ్డ్ వర్క్లో మాత్రమే. అంటే ఈ ఓవరాల్గా ఒక 10% మాత్రం యావరేజ్గా రాష్ట్రం భరించాలి ఇంతకుముందు ఉన్నదాని ప్రకారం. 7,800 కోట్లు మనకు వస్తే ఇప్పుడు 780 కోట్ల రూపాయల వరకు రాష్ట్రం భరించాల్సి వచ్చేది. ఇప్పుడు వీళ్ళు మార్చిన దాని ప్రకారం 40% మొత్తంలో రాష్ట్రం భరించాలి. అంటే 3,120 కోట్లు రాష్ట్రం భరించాలి.
3,120 కోట్లు రాష్ట్రం భరించాలి. అండ్ అంతేకాదు, ఈ 3,120 కోట్లలో వీళ్ళ 40% వాటా రాష్ట్రం జమ చేస్తేనే కేంద్రం వాళ్ళ వాటాగా 60% విడుదల చేస్తుంది. అప్పుడే ఈ ఉపాధి హామీ పనులు ముందుకెళ్తాయి. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఏంటి ఇప్పుడు? 5 సంవత్సరాల్లో 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మెడికల్ కాలేజీలు, దాని అనుబంధ ఆసుపత్రులు కట్టలేమని పీపీపీపీ అంటూ వాళ్ళకి వెళ్ళి ప్రైవేట్ భాగస్వామ్యంలోకి తీసుకెళ్తూ ఉన్నారే. అటువంటప్పుడు యావరేజ్గా సంవత్సరానికి 3,120 కోట్ల రూపాయలు రాష్ట్రం భరిస్తుందా? ఎందుకు భరించాలి? కేంద్రం అన్ని మార్పు చేర్పులు చేస్తూ ఉంటే, వాళ్ళు తప్పించుకుంటూ ఉంటే దీని నుంచి వీళ్ళు ఎందుకు మద్దతు ఇవ్వాలి? వీళ్ళు ఇంత డబ్బులు రాష్ట్రం భరిస్తుంది ఇప్పుడు కొత్తగా? నువ్వు 100 రోజుల నుంచి 125 రోజులు పెంచినారట. ఫస్ట్ 100 రోజులు కానీ సక్రమంగా వినియోగించుకునేది ఏమీ లేదు ఇక్కడ చాలా చోట్ల. అది కూడా ఏం లేదు. ఇప్పుడు పెంచితే ఇప్పుడు రాష్ట్రం వాటా ఇంకా పెరిగినట్లు కదా దాని లెక్కన. అన్ని రోజులు పనిస్తే ఇవ్వగలుగుతారా? వీళ్ళ దగ్గర ఆ శక్తి ఉందా? మన దగ్గర యాటి నుంచి తెచ్చిస్తారు? వేరే పథకాలకి ఏదైనా వస్తే ఇక్కడికి మళ్ళీ ఇస్తారా? మరి ఆ పథకాలు ఎందుకు, ఏం చేయాలి? రాష్ట్రానికి అన్యాయం జరుగుతూ ఉంది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద ఒత్తిడి కలుగుతూ ఉంది, కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. సంబరాలకు పిలుపు అంటారు ఏంటండి బాబు వీళ్ళు? అసలు ఏమైంది చంద్రబాబు నాయుడు గారికి? ఇంత భయపడుతున్నారు ఎందుకు? అసలు వాళ్ళు ఏం చేసినా ఈ విధంగా జీ హుజూర్ అయ్యా అని ఎందుకు అంటున్నారు? నిజంగా అంతు చిక్కడం లేదు. కొన్ని పనులు వేరు వేరు చేసుకునే అవకాశం కల్పించారు. ఇంతకు ముందున్న ఉపాధి హామీ పథకాన్ని కంటిన్యూ చేసి పనులు పెంచింటే ఎవరు వద్దనేవాళ్ళు? 100% కేంద్రమే భరించి ఉపాధి హామీ పనుల కింద వేరే వేరే పనులు చేయించింటే ఎవరు వద్దనేవాళ్ళు? అమ్మ ఎంత అన్యాయమయ్యా! రాష్ట్రం ఇంత అన్యాయం జరుగుతూ ఉండే రాష్ట్రానికి ఆ అన్యాయాన్ని జనాలకు చెప్పాల్సిన చోట సంబరాలు చేసుకుంటారా బాబోయ్? ఏమవుతుంది పాలకులకి? నాశనం. అనుభవించండి, ఎవరు అనుభవించాలో వాళ్ళు అనుభవించండి అన్ని రకాలుగా.